ఎమ్మార్పిఎస్ వ్యవస్థాపకులు జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ 60వ జన్మదినం మరియు ఎమ్మార్పిఎస్ 30వ వార్షికోత్సవ వేడుకల్ని ఎమ్మార్పిఎస్ నేతలు హట్టహాసంగా నిర్వహించారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పట్టణంలోని చింత్రామందిర్ థియేటర్ వద్ద ఎమ్మార్పిఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంపల చిన్నరాజు మాదిగ ఆధ్వర్యంలో ఈ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిత్రమందిర్ థియేటర్ సెంటర్ నుండి వై జంక్షన్ వరకు ఎమ్మార్పిఎస్ నాయకులు, కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. భారీ బాణసంచా కాల్చుతూ ఎమ్మార్పిఎస్ జెండాలను రెపరెపలాడిస్తూ జోహార్ మందకృష్ణ మాదిగ అంటూ నినాదాలతో పట్టణమంతా మోత ఎక్కించారు. అనంతరం ఎమ్మార్పిఎస్ పార్టీ జెండాను ఆవిష్కరించి కృష్ణ మాదిగ యొక్క బర్త్డే కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా డప్పు కళాకారుల డప్పు వాయిద్యాలు స్థానికులు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ఎమ్మార్పిఎస్ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు ఎలక మల్లిబాబు మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ ఎంఎస్పీ అనకాపల్లి జిల్లా అధికారి ప్రతినిధి కొల్లిచిన అప్పారావు మాదిగ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పిఎస్ నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు గంపల సుబ్బారావు, మండల అధ్యక్షులు కుందూరు కుమార్ మరియు ఎమ్మార్పిఎస్ నాయకులు సలికి అచ్చిరాజు, వేమగిరి లక్ష్మణరావు, కుందూరు రాణా, తుమ్మలపల్లి కుమార్, మంచులూరు దుర్గా ప్రసాద్, అరుగుల అప్పలకొండ తదితర నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వేదికపై కొలుచిన అప్పారావు, గంపల చిన్నరాజు మాట్లాడారు.
వర్ధిల్లాలి మాదిగ ఉపకుల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ ఉపకుల ఐక్యత. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం. మరి పాయకరావుపేటలో ఒక పండగ వాతావరణం చేశారు, చాలా సంతోషం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రారంభించి ఈ రోజు 30 సంవత్సరాలు అయిన సందర్భంగా పాయకరావుపేటలో మరి ఎక్కడ కనీ విని రీతిలో మరి కంపల శనిరాజు ఆధ్వర్యంలో మరి కుమార్ గారు, కంపల సుబ్బారావు గారు ఇలాంటి సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో కార్యక్రమం చాలా సరిగ్గా అచ్చయ్య గారు, యామగిరి లక్ష్మణ గారు, సంటి గారు, బోడగడి ప్రసాద్ గారు, అలాగే సంటిబాబు గారు, వీరందరి సమక్షంలో కంపల సుబ్బారావు గారు వీరందరి సమక్షంలో కార్యక్రమం చాలా విజయవంతంగా సంతోషదాయకం. ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరిన్ని చేసి పాయకరావుపేట నియోజకవర్గానికి అనకాపల్లి జిల్లాలోని ప్రప్రథమంగా ఉండాలని అందరినీ కోరుకుంటూ.
ఈ కార్యక్రమం 30 సంవత్సరాల పోరాటానికి ప్రతిఫలం. రాబోయే రోజుల్లో, రాబోయే అతి తక్కువ రోజుల్లో ఏబీసీ వర్గీకరణ సాధించబోతున్నాం కృష్ణాని గారి ఆధ్వర్యంలో. కాబట్టి మీరందరూ కూడా మన పిల్లలు బాగా చదివించుకొని బాగా ఉద్యోగాభివృద్ధి, విద్యాభివృద్ధి అన్ని చెందాలని చెప్పి మీ అందరూ కోరుకుంటూ మన ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కంపల్సరీగా.
పాయకరావుపేట ఎంఆర్పీ నియోజకవర్గం. ఇవాళ ఈ వేడుకలు దేనికంటే పార్టీ మన ఎంఆర్పీ స్థాపించి 30 సంవత్సరాలు అవుతుందండి. 30 సంవత్సరాలు తిరిగి సుదూరంగా జనాలు తోడ్పడి కృష్ణానికి ఇంత సాయం చేసినందుకు పేరు పేరున ప్రజలకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఏంటంటే వీధిమూడి అనే గ్రామంలో 10 మందితో పెట్టింది కృష్ణన్న మీటింగ్. ఇవాళ లక్షల్లో కాదు, కోట్లలో కాదు, వేలల్లో కాదు, ఇలా లెక్కలేసుకుంటే ఇవాళ ఎంతో మందిని ప్రయోజనం చేశారండి కృష్ణన్న. ఇవాళ నిన్న కాక మొన్న ఆల్రెడీ 6,000 పెన్షన్ వచ్చిందంటే కారణం కృష్ణన్న. ఎందుకంటే 3,000 రూపాయలు వికలాంగుల పెన్షన్, అది చంద్రబాబు నాయుడుతో పవన్ కళ్యాణ్తో మాట్లాడి 6,000 చేసిన ఘనత ఎవరిదంటే కృష్ణన్నది. తర్వాత వైఎస్ఆర్ రాజశేఖర ఉన్న టైంలో గుండె జబ్బుల పిల్లల కోసం ఆరోగ్యశ్రీ తెచ్చిందే కృష్ణన్న. అది అదే అది వైఎస్ఆర్ రాజశేఖర కూడా చెప్పాడు. ఎందుకంటే కృష్ణన్న అంటే మాదిగ వ్యక్తే కదండి.